Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ మే నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇంకా నా కొన్ని మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, జీపీఆర్, మదీనా. ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడికి వస్తే కొన్ని మండీలకి దిగుమతి తగ్గినా కూడా కొన్ని మండీలకి అయితే నిన్నలాగా వచ్చింది. ఇంకా కింద పక్క టీవీఎస్, సిఎంహెచ్, కేకేజీ, ఎంఆర్, ఎస్జిఎస్. ఇక్కడ ఈ లైన్ చూసుకున్నా కూడా ఇక్కడైతే దిగుమతి అయితే కొన్ని మండీలు తగ్గినా దిగుమతి అయితే కొన్ని మండీలకి ఎక్కువగానే వచ్చింది. టోటల్ మీద చూసుకుంటే దిగుమతి అయితే ఈ రోజు అయితే 10% మాత్రమే తగ్గింది, భారీగా అయితే తగ్గలేదు. ఇక్కడ ఒక్కొక్క మండికి ఒక ఐటమ్, రెండు ఐటాలు మాత్రమే తగ్గాయి. ఇక ధరల విషయానికి వస్తే, ఇక ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే ఇవి 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. 70 rupees to 150 rupees, 70 నుంచి 150 రూపాయల వరకు ఈ జ్యూస్ కాయలు, పొడికాయలు ఇవన్నీ వేయడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు ఇవన్నీ చూసుకుంటే ఇవి 150 రూపాయల నుంచి మొదలై 200, 250, 300, 350 రూపాయల వరకు అయితే మిక్సింగ్ కాయలు, మచ్చకాయలు, ఎక్కువ డ్యామేజ్ ఉండగా ఇవన్నీ 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ చూసుకుంటే ఇవి 400 నుంచి మొదలై 450, 500, 550, 600 వరకు అయితే సెకండ్ క్వాలిటీ మీడియాలు పలకడం జరిగింది. 400 rupees to 600, 400 నుంచి 600 వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఈరోజు 650 రూపాయల నుంచి 730, 740, 750 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. 650 rupees 750, 650 నుంచి 750 వరకు అయితే ఈ క్లాస్ ఐటాలు పలికాయి. ఇక ఎక్కువ ఐటమ్ చూసుకుంటే ఈరోజు అయితే మదనపల్లి ఎక్కువ మీడియాలు రావడం వల్ల 400 నుంచి 650 రూపాయలు అయితే ఎక్కువ ఐటాలు పలికాయి. ఇక ఈరోజు మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఒక మండిలో 800, ఒక మండిలో 790, ఒక మండిలో 820 రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధరలు ఏమాత్రము తగ్గలేదు, ఏమాత్రం పెరగలేదు. నిన్న సేమ్ నిన్నలాగే ఉండే, కానీ నిన్న క్వాలిటీలు ఉన్నాయి, ఈరోజు అయితే క్వాలిటీలు తగ్గినాయి. ఇక అన్ని 400 నుంచి 650 లోపల ఎక్కువ పోయినాయి. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.